మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. స్త్రీ యొక్క చరిత్ర వారి స్వభావంతోనే తెలుస్తుందట. అయితే వారు ఇష్టపడే రంగులను బట్టి వారి స్వభావాన్ని కూడా తెలుసుకోవచ్చును. మరి ఈరోజు తెలుపు రంగు, పసుపు రంగు, నారింజ రంగును ఇష్టపడేటటువంటి స్త్రీల యొక్క స్వభావం తెలుసుకుందాం. ఏ స్త్రీలైతే తెలుపు రంగు ఇష్టపడతారో నిజమైన వారు, స్వార్థరహితమైన వారు, స్వచ్ఛమైన శీలమైన సంపూర్ణమైన స్త్రీ. ఆత్మవిశ్వాసం వీరిలో మెండుగా ఉంటుంది. కొత్తదనాన్ని ఇష్టపడతారు. పెంకితనం, కోపం కూడా కొంచెం ఎక్కువే, కానీ చాలా అరుదుగా వస్తుంటాయి. పసుపు రంగును ఇష్టపడే స్త్రీలు ఎక్కువగానే అతి తెలివి కలవారు. ఎదుటివారి విషయంలో ఎక్కువగా దూరుతారు. ప్రతిదీ వీరికి తెలియాలి అనే ధోరణి వీరిది. ఏదో డిటెక్టివ్లా ప్రవర్తిస్తూ ఉంటారు. బాగా మాట్లాడగలిగే కూడా ప్రతి విషయాన్ని రహస్యంగా మాట్లాడడంలో వీరు నిపుణులు. వీరికి ఉన్నదానికంటే ఎక్కువగా దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. దీనివలన సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు కలుగుతాయి. వీరి దయాగుణం ప్రజలకు తెలుస్తుంది. సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు గౌరవం కోసం ఎంత పనైనా చేస్తారు. నారింజ రంగును ఇష్టపడేవారు ఎక్కువగా ఆడతనం కలిగి, మంచి స్వభావం కలిగి, ఎప్పుడూ స్నేహితులతో మంచి బంధాలు కలిగి ఉంటారు. మీరు ఎక్కడైనా ఆధిపత్యం సాధించడానికి ఎంతగా ప్రయత్నిస్తారని చుట్టుపక్కల ఉన్న వారికి కొంచెం కూడా కోపం రాదు. అంత బాగా మాట్లాడి అంత బాగా వారికి కావాల్సింది తీసుకోగలరు. పరమ భక్తురాలు. ఆ భక్తి ఆధ్యాత్మికమే వారిని ఉన్నత స్థానాలకు తీసుకువెళుతుందని నమ్ముతారు. రాష్ట్రంలో ప్రజలలో, ఇంట్లో ఎవరికి ఎలాంటి అవసరం ఉన్నా ముందు నిలబడుతుంది. మృదువుగా మాట్లాడడం, ప్రతి విషయాన్ని లోతుగా పరిశీలించి మాట్లాడడం, అందరినీ ప్రేమగా అక్కున చేర్చుకోవడం వీరికి మాత్రమే సాధ్యపడుతుంది. ఈ రంగులను ఇష్టపడే వారి గురించి, వారి స్వభావం గురించి ఎన్ని విషయాలు తెలుసుకున్నామో మీరు కూడా మీకు ఇష్టమైన రంగు గురించి తెలుసుకుని మీ స్వభావాన్ని మీరే పరిశీలించుకోవాలి అనుకుంటే మా ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.